తిరుమల లడ్డు ప్రసాదానికి చాలా ప్రాశస్త్యం. ఆ దేవదేవుడి ప్రసాదం దొరుకుతుందంటేనే చాలా సంతృప్తికరంగా, చాలా భక్తిగా భావించి తీసుకునే వాళ్ళు కోటాను కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. కానీ అటువంటి లడ్డు కల్తీ జరిగింది అని ఒక విషయం తెలవగానే మీకేమనిపించింది? ఎందుకంటే మీరు తిరుమలతో అత్యంత ఆప్తంగా ముడిపడి ఉంటారు మీరు.
ప్రసాదంలో అంతకుమునుపు నట్లు బోల్డ్లు వచ్చినాయి కూడా చూసాం మనం.
అవును.
కొంచెం అది బాధాకరమే, అంటే చెప్పుకోవడానికి కొంచెం కష్టంగా అనిపించినా చెప్పక తప్పట్లేదు. అది కష్టంతోనే చెప్తున్నాను. నేనేమంటున్నా, చక్కటి అంటే ప్రసాదం యొక్క వైశిష్ట్యం ఏంటి అసలు? మన సనాతన ధర్మంలో ఉన్న బొట్టు పెట్టుకోవటం, వస్త్రం వేసుకోవటం, ఏమండి ఎలాగ ఆలయానికి వెళ్ళాలి, ఇవన్నీ మనకు చెప్పవలసిన అవసరం లేదు నిజానికి. కానీ చెప్పవలసిన అగత్యం పట్టి
ఎస్.
అంటే ఇది ఎదిగామా పురోభివృద్ధి, ఇది లేకపోతే తిరోగమనమా, మనకి అది అర్థం కావాలి బేసిక్.
తిరోగమనమా?
ఇప్పుడు ఆ ప్రసాదాన్ని గురించి ధర్మ ప్రచారాన్ని చక్కగా చేయగలిగితే, అసలు ప్రసాదం అంటే అర్థం ఏంటంటే నాన్న, దయ అని అర్థం. మనం మామూలుగా ఒక వంటకాన్ని వండిన వండిన తర్వాత అది మనమే తిన్నాం అనుకోండి, మన పొట్టకి ఎవరికి ఇవ్వకుండా, అది మన స్వార్థానికి తింటున్నది.
అవును.
అదే తిండిని మన ఇంట్లో మన స్వామివారికి ఇంత అక్కడ పెట్టి మళ్ళీ తిన్నాం అనుకోండి, అది ప్రసాదం అయిపోతుంది. దాంట్లో ఉన్న స్పిరిట్ అంత గొప్పది. ఇప్పుడు అది స్వామివారికి ఇచ్చిన ప్రసాదం. మీరు లడ్డులు సంచులకి వేసుకుని వచ్చేసి ఫ్రిడ్జ్ల్లో పెట్టుకుని తినేసేసి, ఏమండి నాకు ఇష్టం అని చెప్పని అదేదో స్వీట్ పదార్థంలాగా, ఏమండి మా ఇంట్లో ఎప్పుడూ లడ్డు ఉంటుందండి అని చెప్పుకోవడం, ఇదంతా చాలా హేయమండి.
ఎస్. అంటే ప్రసాదాన్ని ప్రసాదంగా తీసుకోవాలి.
ప్రసాదం అంటే దయ అని చెప్తున్నా కదా మీకు ఇప్పుడు. ఆ దయ ఎలాంటిదనంటే, మీరు ఆ ప్రసాదాన్ని స్వీకరించిన తరువాత మీ నోట్లోకి వెళ్ళిన తర్వాత అది ఎక్కడా మలంగా మారకూడదు, అది ఎక్కడా మలంగా మారకూడదు, అది మీ నెత్తురులో కలిసిపోవాలి. అది ప్రసాదం అంటే. దాన్ని గురించి చెప్పవలసింది ఎవరండి? క్షేత్రాలే చెప్పాలి, వాళ్ళే ఎడ్యుకేట్ చేయాలి. అప్పుడు ఆ ప్రసాదాన్ని చాలా పవిత్రంగా స్వీకరిస్తారు. అలా కాకుండా నాకు ఇష్టమే ప్రసాదం అంటే లడ్డు లడ్డు తింటామా, తప్పు కదూ.
అవును.
ఆ భావాన్ని తీసుకొస్తే,
కానీ అటువంటి లడ్డూకున్నటువంటి పవిత్రతను కూడా భంగం కలిగించారు కదా ఆఖరికి.
అలా చేస్తే ఏమవుద్దనంటే లడ్డూ ప్రసాదాన్ని అన్ అంత క్వాంటిటీలో వాళ్ళు అసలు ప్రొడ్యూస్ చేయక్కర్లా. మేమేం చెప్తున్నాం, పరిష్కారం చెప్తున్నాం, వాళ్ళకి అది నచ్చదు.
అందుకనే కదా ఇప్పుడు నెక్స్ట్ అక్కడ తిరుమలకు వెళ్ళిన వాళ్ళకి రెండు లడ్డులు మాత్రమే ఇస్తున్నారు అని కూడా
ఇస్తారండి, మరి బ్లాక్లో ఇస్తారు కదా వాళ్ళ. మీకు కావాలంటే
అంటే బ్లాక్ని అరికట్టే కూడా కొన్ని మార్గాలు ఉంటాయి.
అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు. నేనేమంటున్నా, రూట్ని పట్టుకోండి, అప్పుడు వాళ్ళ భక్తులు మా మనసులో ఉన్న స్వభావం మారుతుంది. అది ప్రసాదం అని స్వీకరించేటువంటి ఆ పవిత్రతని ఇంకా లోతుగా గుర్తిస్తారు. ఇలాంటి సంస్కరణలు మనం చెయ్యాలి. జరుగుతుంది, కల్తీ జరగదని కాదు, కల్తీ జరుగుతుంది. ఎందుకనంటే అంత నెయ్యి ఎక్కడ ప్రొడ్యూస్ చేయగలం, ఊహ చేయండి.
కానీ కల్తీ జరుగుతుంది, కానీ ఆ ఆవు నెయ్యిలేకి జంతువుల అవశేషాలు కలపడం అనేది ఎంత
కలపడం అనేది ఇంకా కష్టం కదండి. ఇలాంటివి ఇంకా బాధ కలిగిస్తాయి కదా. రైతులందరూ కూడా కొంచెం కొంచెం నెయ్యి ఇచ్చినా కూడా బ్రహ్మాండమైన నెయ్యి స్వామివారికి వస్తుంది.
అవును
అట్లా ఎంతోమంది రైతులు ముందుకు వచ్చారు. సో నేనేమంటున్నానంటే అది ఎవరి చేతుల్లో ఉండాలో వాళ్ళ చేతుల్లో ఉండాలి. క్షేత్రాలు, ట్రస్ట్ బోర్డులు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వండి. ఎవరు అక్కడ పర్యవేక్షణని కరెక్ట్గా చేయగలుగుతారో వాళ్ళ జీవితాన్ని డెడికేట్ చేయాలి కదండి.
అవును
లేక అది పొజిషన్ అనుకుంటే ఎవరు ఏం చేయగలం? ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఏం చేయలేదు, దాని దాని పరిష్కారాలు రావు. డెడికేటెడ్గా ఒక పది మంది ఆ ట్రస్ట్ బోర్డులో పనిచేస్తే తప్పకుండా బోల్డ్ అన్ని సంస్కరణలు వస్తాయి. నాకు తెలిసే కొంతమంది ట్రస్ట్ బోర్డులో ఉన్న వాళ్ళు టికెట్లు ఇస్తారు, వీళ్ళకి ఇన్ని టికెట్లను ఉంటాయి.
దర్శనాలకి.
వీళ్ళు అవి అమ్ముకోవడానికి నానా అగచాట్లు పడతారు. ఇది అవసరమా? ఈ మైండ్ సెట్ మార్చాలంటున్నా నేను. ఇది తప్పు, వద్దట్లాగా. మీకు ఇచ్చారు మంచి మంచిదే, మంచి కాజ్ కోసం ఉపయోగించండి దాన్ని, అది వాటిని అట్లా ఉపయోగించకూడదు.